ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు కదా, ఎందుకంటే these are two biggest things in everyone's life అన్నమాట. ఎందుకంటే అవి ఒకటేసారి చేస్తాం లైఫ్లో, మళ్ళీ మళ్ళీ చేయలేం కాబట్టి. అంత స్ట్రాంగ్గా అంటే లైఫ్ టైం సెటిల్మెంట్ లాగా ఉన్న ఇల్లు ఇది. మీకు చాలా స్ట్రాంగ్గా బిల్డర్ బిల్డ్ చేశాడండి. దాని మీద మీకు నచ్చినన్ని ఫ్లోర్స్ వేసుకోండి కళ్ళు మూసుకొని. ఈ ఇల్లు మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. నూట అరవై ఐదు గజాలు, వన్ సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది ఇల్లు. మనకు ముందు ఒక పార్కింగ్ ఉంటుంది. మెయిన్ డోర్ గురించి అయితే స్పెషల్గా చెప్పాలండి, డిజైన్ అయితే అవుట్ అండ్ అవుట్ సూపర్గా ఇచ్చారు. అండ్ అది టేకు టేక్తో చేసింది. మిగతావి విండోస్ అన్నీ మార్బుల్స్ అండి. And this is the T V area అండి. టీవీ ఏరియా చూసారా ఎంత మోడరేట్గా ఇచ్చారో. ఇల్లు చూస్తూనే మనకు అర్థమవుతుంది బిల్డర్ అనేవాళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి. ఏ చిన్న విషయంలోనూ, ఏ డిజైన్ విషయంలోనూ, ఏ వాల్, కబోర్డ్స్, ఎవ్రీథింగ్ ఎందులోనూ కొంచెం కూడా కాంప్రమైజ్ అవ్వకుండా కట్టిన ఇల్లు అండి. ఇది బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి నేను ఫస్ట్ చూపించేది. కా వాష్రూమ్ డోర్ కూడా కబోర్డ్స్ కలర్లో కలిసిపోయేలాగా కట్టారు. మనకు అది ఏర్పడదు, డోర్ తీస్తేనే అక్కడ వాష్రూమ్ ఉన్నట్టు కనిపిస్తుంది. ఇది చిల్డ్రన్ వాష్రూమ్ అండి. మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి లెవెన్ ఇంటూ ట్వెల్వ్ అండి సైజెస్ అవి. ఇది మనకి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ టేబుల్ వస్తుంది ఇక్కడ. ముందే ప్లాన్ చేసి సింక్ అవన్నీ సింక్ అయ్యేలాగా కట్టారు. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి, అంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. అవి మనకి కబోర్డ్స్ అండి. ఇక్కడ ఒక విండో ఇచ్చారు, ఇంకొక విండో, టూ విండోస్ ఉన్నాయండి మాస్టర్ బెడ్రూమ్లో. ఇది వాష్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ సైజెస్ వచ్చేసి ట్వెల్వ్ ఇంటూ థర్టీన్ అండి. ట్వెల్వ్ ఇంటూ థర్టీన్, మీరు ఎంత పెద్ద మంచమైనా వేసుకోవచ్చు. ఇది మనకి దేవుని గది అండి. దేవుని రూమ్ వస్తుంది. అది డోర్, అది టేక్తో చేసిందేనండి డోర్. ఇప్పుడు కిచెన్లోకి వస్తే ఇది కిచెన్ మనకి ఓపెన్ కిచెన్ అండి. Open kitchen and fully moderated అండి. చాలా మోడరేటెడ్గా ఉంది. మీకు చూపిస్తా చూడండి. మనకు అవన్నీ బౌల్స్ పెట్టుకోవడానికి ఇప్పుడు ఉన్న జనరేషన్ తగ్గట్టు ఉన్నాయండి. బిల్డింగ్ క్వాలిటీ కానీ, ఇంటీరియర్ కానీ, కలర్ కాంబినేషన్ కానీ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ అండి. మీరు అసలు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మెయిన్గా ఈ గుమ్మం గురించి చెప్పాలండి, ఆ డిజైన్ కానీ క్వాలిటీ కానీ చాలా సూపర్గా వచ్చింది. ఎవ్రీథింగ్ ఒక చిన్న విషయాన్ని కూడా వాళ్ళు పర్టికులర్గా తీసుకొని బాగా డిజైన్ చేశారు. ఇది మనకు టేకు గుమ్మం, రాజ గుమ్మం, ఇంద్రభవనం అలా ఉంటాయి కదా, అలా ఉండింది. ఈ హౌస్ మనకు కాకినాడ సిటీలోనే cheedigaలో ఉందండి. హౌస్ మెజర్మెంట్స్ వచ్చేసి thirty three into forty five, east facing, one sixty five square yards, two bedrooms, three washrooms, borewell, fully furnished అండి. నేను డైరెక్ట్ ఇక్కడ ఓనర్ నెంబర్ ఇస్తానండి, మీకు ఎలాంటి మీడియేటర్ ఉండరు, మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.